నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలోని జడదేవి, వరికుంటపాడు, జంగారెడ్డిపల్లి, ఆంధ్రావారిపల్లికి చెందిన గ్రామ ప్రజలు తమ ప్రాంతాల్లో మైనింగ్ వద్దని భారీ ఎత్తున జాతీయ రహదారిపై చేరుకుని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ తామెన్నో ఆశలతో తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించుకున్నామని, సుమారు మూడు వేల మంది నివసిస్తున్న తమ గ్రామాల సమీపంలో మైనింగ్ చేపడితే తమకు మరణమేనని, ఇక్కడ ఫ్లోరైడ్ అధికంగా ఉండటంతో ఇప్పటికే కిడ్నీల సమస్యలతో బాధపడుతున్నామని తెలియజేశారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలోని జడదేవి, వరికుంటపాడు, జంగారెడ్డిపల్లి, ఆంధ్రావారిపల్లికు చెందిన గ్రామ ప్రజలు తమ ప్రాంతంలో మైనింగ్ వద్దని భారీ ఎత్తున జాతీయ రహదారిపై చేరుకుని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ తాము ఎన్నో ఆశలతో తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించుకున్నామని, సుమారు మూడు వేల మంది నివసిస్తున్న తమ గ్రామాల సమీపంలో మైనింగ్ చేపడితే తమకు మరణమేనని, ఇక్కడ ఫ్లోరైడ్ అధికంగా ఉండటంతో ఇప్పటికే కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నామని, ఇప్పుడు తమ గ్రామాల సమీపంలోని తిప్పను తవ్వేసేందుకు మైనింగ్ అనుమతులు తీసుకున్నారని, మైనింగ్ చేస్తే మరింత ఆరోగ్య సమస్యలు వస్తాయని, గ్రామ సభలు సరిగ్గా నిర్వహించకుండా గ్రామాల్లో దండోరా వేయకుండా అధికారులు తూతూ మంత్రంగా అడ్డదారుల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేశారని, తమ గోడు వెనకుంటే ఉద్యమానికైనా సిద్ధమని స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తమ సమస్యను పరిష్కరించాలని గ్రామ ప్రజలు రోడ్ల మీదకు వచ్చి భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు.
వద్దయ్యా, మా ప్రాణాలు మాకు ముఖ్యము. ఆ పిల్ల జల్ల అంతా ఈ ఊరును నమ్ముకొని బతుకుతున్నాము. ఎన్నో తరాల తరాల నుంచి ఏడున్నాము. ఎన్ని ఎన్ని కుటుంబాలు ఏడ కాసుకొని ఉన్నారు. అందరినీ చంపేసి వాళ్ళను మైనింగ్ చేసుకోమంటే చేసుకోండి, మేమందరం ఏనా చచ్చిపోతాము, ఈ రోడ్లనైనా చచ్చిపోతాం మేమంతా. అందరినీ కావాలనుకుంటే మమ్మల్ని అందరినీ చంపి వాళ్ళు బాగుపడమని చెప్పు.
బాగా పక్కన కొండ కిందనే నాకు యాభై కుటుంబాలు ఉన్నాయి. మాది ఎస్సీ కాలనీ. మాకు ఈ చుట్టుపక్కల పల్లెలు కూడా ఆ కొండ కిందనే బతుకుతున్నాయి. గొర్రెలు, గో గేదెలు కానీ మేకలు కానీ జీవాలు కానీ మా కొండ ఆదరవ నరసల మీద మాకు ఆస్కారం లేదు. మాకు చుట్టుపక్కల పైర్లు, మాకు ఆ కొండ ఆస్కారము. ఆ కొండ మైనింగ్ వ్యాపారం మేము చేయనీయము. చేయడానికని మేము రిస్క్ చేస్తాం. ఎంత దూరమైనా పోతాం. ఎవరైనా మమ్మల్ని కనకరించుకొని దీన్ని రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం.